పదకొండు మంది శిష్యులు తమ కొరకు నియమించబడ్డ స్థలమునకు వెళ్ళిపోయిరి. సినిమా హాలు, అన్ని జనుల అల్లరితో కొన్ని ఆటపోట్ల సరదాలు, సంతోషాలు, ఇవన్నీ మన కొరకు నియమించబడ్డ స్థలాలు అయితే కావుగా. మరి మన కొరకు నియమించబడ్డ స్థలం ఏది? నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఏలియా కొరకు నిర్ణయించబడ్డ స్థలం అది కాదు కాబట్టి ఆ గుహలో ఆ చెట్టు కింద అతను మరణాపేక్ష కలిగేవాడు ఏడ్చి ప్రార్థన చేస్తే కూడా దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నావంటూ మందలించాల్సిన పరిస్థితి వచ్చింది. అతనేం చెడ్డ పని చేయలేదు, తప్పుడు పని చేయలేదు, లోక సహవాసంలో స్నేహాల్లో లేడు, ఎంతో కష్టపడ్డాడు, సేవ చేశాడు, మహిమకరమైన ఫలితాలు రాబట్టాడు, దేశమునకు పట్టణానికి యెహోవా ఏదో రుజువుపరిచాడు. అగ్గిలాంటి సేవ చేసిన తన కొరకు నిర్ణయించబడ్డ స్థలంలో వెళ్ళాడని ఎక్కడేం చేస్తున్నావు నువ్వు అని స్కూల్ ఎగ్గొట్టి రోడ్ల మీద ఆడుకునే పిల్లల్ని మందలించినట్టుగా దేవుడు మందలించడం చూస్తే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది పిల్లరా. ఒక సంఘానికి వెళ్తున్నావు, సహవాసానికి వెళ్తున్నావు, ఒక పరిచర్యలో ఉంటున్నావు, ఒక మందిరంలో ఉంటున్నావు, ఓ సభకి వెళ్తున్నావు. అక్కడ కూర్చున్నప్పుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించు, అది సభ అయినా, అది సభ అయినా సంఘమైనా నీ కొరకు నిర్ణయించబడింది అదేనా? అలవాటును బట్టి వెళ్తున్నావా? ఆచారాన్ని బట్టి వెళ్తున్నావా? బంధువులందరూ వెళ్తున్నారు కాబట్టి వెళ్తున్నావా? దగ్గరుంది కాబట్టి వెళ్తున్నావా? పచ్చి బూతులు తిట్టేసుకుంటూ కుర్చీలతో కొట్టేసుకుని రణరంగా మారిపోయిన ఒక మందిరంలో బాబోయ్ ఉండలేకపోతున్నాం, వినలేకపోతున్నాం, చెడ్డ చెడ్డ మాటలు జరుగుతున్నాయి, రాజకీయాలు జరుగుతున్నాయని ఒక సహోదరుడు బాధపడుతూ నాకు చెప్పాడు. నేను అన్నాను, మరి ఎందుకు ఉండాలి అలాంటి చోట? ఒక ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధాత్మాభిషేకం అపోస్తుల బోధన సంఘం చూసుకు వెళ్ళిపోండి. ఎందుకు అక్కడ ఉన్నారు? మీకే కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది కదా అని అంటే ఆ చర్చి తలుపులకి లక్ష రూపాయలు ఇచ్చాను నేను, ఎలాగో చేస్తాను అన్నాడు.